Hi friends, welcome to our channel Telugu Muchata. August 8న యువ సామ్రాట్ నాగ చైతన్య అలాగే హీరోయిన్ శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ ఎంతో గ్రాండ్ గా జరిగిన విషయం తెలిసిందే. అయితే నాగ చైతన్యతో ఎంగేజ్మెంట్ తర్వాత తొలిసారి శోభిత స్పందించారు. నాగ చైతన్యపై ఉన్న ప్రేమను బయటపెట్టారు. మన పరిచయం ఎలా మొదలైతేనే ప్రేమలో మన హృదయాలు కలిసిపోయాయి అంటూ నాగ చైతన్యాన్ని ఉద్దేశించి నటి శోభిత ధూళిపాల నిశ్చితార్థ ఫోటోలను తొలిసారి సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో పంచుకున్నారు. ఇప్పుడు శోభిత నిశ్చితార్థ వేడుక ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అయితే శోభిత ధూళిపాల పోస్ట్ చేసిన పోస్ట్ ను నాగ చైతన్య రీపోస్ట్ చేశారు. ఇదిలా ఉంటే నాగ చైతన్య హీరోయిన్ సమంతను 2017లో ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత కొన్ని విభేదాల కారణంగా 2021లో వీరిద్దరు విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకోగా మరి సమంత తన జీవితంలో ఎలాంటి ముందడుగు వేస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.